K nine news కి స్వాగతం.
మాదారి శివయ్య, మాదారి శివయ్య, మాదారి శివయ్య అమర హై, అమర హై.
జరిగినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన మరి మనస్తాపానికి గురైనటువంటి శివయ్య తాను ఈరోజు ఆటొచ్చి మరి మరణి మరణించడం జరిగింది. కావున మరి ఇంతవరకు సిఐ కానీ డిఎస్పీ కానీ మరి దుండగులను ఇదివరకు శిక్షించలేరు. కాబట్టి వాళ్ళు ఎట్టివారైనా, ఏ పార్టీ రాజకీయ నాయకులైనా, ఎంత వాళ్ళైనా వాళ్ళని కఠినంగా శిక్షించాలి. లేని వెడల మా బాన్సువాడ నియోజకవర్గము మరి కామారెడ్డి జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ధర్నాలు, రస్తారోకోలు మరి పెద్ద వ్యతిరేకం చేస్తాము. కాబట్టి పోలీసు వాళ్ళు దీని మీద ఛాలెంజ్ తీసి మరి వాళ్ళని వెంటనే శిక్షిస్తే మేము ఇంతటితో ముగిస్తాము. లేని వెడల ఇక రేపటి నుంచి ఉద్యమాలు ఉంటాయని నేను పోలీసు వాళ్లకు హెచ్చరిస్తున్నాను.
మాదారి శివయ్య అమర హై.
అమర హై.
గత మూడు రోజులుగా మూడు రోజుల క్రితం ఇబ్రాహీంపేట గ్రామం, బాన్సువాడ మండలం, కామారెడ్డి జిల్లాలో జరిగినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చూపుడు వేలును కొందరు మూర్ఖులు, దుండగులు ధ్వంసం చేయడం జరిగింది. ఇట్టి విషయమై ఈ విగ్రహానికి పెట్టాలనే సంకల్పంతో అందరి సహకారంతో ఈరోజు గత నాలుగైదు నెలల కింద విగ్రహాన్ని ఏర్పాటు చేయడం, ఆ విగ్రహానికి కష్టపడ్డటువంటి ఇప్పుడు అధ్యక్షులుగా ఉన్నటువంటి శివయ్య ఆ విషయం జరగగానే మనస్తాపానికి గురై, నేను అధ్యక్షుడిగా ఉన్నా చాలా గ్రామస్తుల సహకారంతో విగ్రహం నెలకొల్పడం విగ్రహాన్ని నెలకొల్పడం జరిగింది. ఆ విగ్రహం ఈ మూర్ఖులు, ఈ వితండవాదులు ఈ విగ్రహాన్ని ఇలా చేయడం బాధాకరంగా భావిస్తూ మనస్తాపానికి గురై బాగా ఆలోచనకు లోనై ఈరోజు ఆ మూర్ఖులు చేసే పని వల్ల మన అధ్యక్షుడైనటువంటి శివయ్య గుండెపోటుతో మరణించడం జరిగింది. ఇలాంటి మూర్ఖుల వల్ల ఇలాంటి బాబాసాహెబ్ వారసులైనటువంటి ఎందరో బిడ్డలు బలవుతున్న ఈరోజు దీని మీద డిఎస్పి, సిఐలను కలిసి మేము ఊరు గ్రామస్తులు, మేము దళిత సంఘం పెద్దలము కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ కంప్లైంట్ మీద ఎంత పెద్దటి వాడైనా వాడిని శిక్షిస్తాం, వాని మీద ఎంక్వైరీ చేస్తున్నాం అన్నారు. కానీ ప్రభుత్వం దీని మీద స్పందించలేదు. ఎంతటి పెద్ద వ్యక్తి అయినా, చిన్న వ్యక్తి అయినా, పోకిరి వాడైనా ఆయనకి ఖచ్చితంగా ఆడు ద్రోహం తెలితే అని ఉరిశిక్ష చేయాలా మూర్ఖునికని మేము ఈరోజు ఆయన ఆశయాలను కొనసాగించడానికి ఈ గ్రామంలో అంతిమ యాత్రకు రావడం జరిగింది. ఆ అంతిమ యాత్రలో భాగంగా ఈరోజు అంబేద్కర్ విగ్రహం దగ్గరనే ఆయనకు నివాళులర్పించి ఆ మూర్ఖులను శిక్షించాలనే డిమాండ్తో ఈరోజు ఆయనకు ర్యాలీగా వచ్చి నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ ఎంతటి వారైనా ఈ మూడు నాలుగు రోజుల్లో పోలీస్ శాఖ వారు ఖచ్చితంగా వాళ్ళను శిక్షించి, మా డిమాండ్ ఏంటంటే శిక్షించడమే కాదు, అసుంటోళ్ళను ఉరిదీయాలని మా ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. అమర్ హై శివయ్య.